Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Paritala Ravindra హత్య కేసులో ప్రధాన నిందితుడైన మొద్దు శ్రీను అసలు పేరు జూలకంటి శ్రీనివాసరెడ్డి. ఇతని జీవితగాథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నిజానికి మొద్దు శ్రీను చదువుకున్నవాడు, తెలివైనవాడు. కానీ బహుశా ఎప్పుడో జీవితంలో ఎదురు కాకూడని సంఘటనలు ఎదురైనందువల్ల క్రిమినల్గా మారి ఉంటాడేమో. అతను చదువుకున్నవాడని, తెలివైనవాడని మొద్దు శ్రీనును అరెస్టు చేసిన ప్రస్తుత మాజీ ఐపీఎస్ ఆఫీసర్లే ఈ విషయాన్ని వెల్లడించారు. అతని అమ్మనాన్నలు కూడా బాగా చదువుకున్నవారే. ఎవరినైనా మట్టుబెట్టడానికి ఇంపోర్టెడ్ వెపన్స్ని వాడడం అతడి స్టైల్. ఒక కేసులో అరెస్ట్ అయి 16 నెలల పాటు జైలు జీవితాన్ని గడపాల్సి వచ్చినప్పుడు నరకాన్ని అనుభవించాడట. అంతకుముందే మద్దెల చెరువు సూరిగా అందరికీ తెలిసిన గంగులు సూర్యనారాయణ రెడ్డి జైలులో అన్యమనస్కంగా ఉంటున్నాడని తెలిసి జైలు నుండి విడుదలయ్యాక తను అతడికి సాయం చేయాలనే ఉద్దేశంతో వెళ్లి సూరిని ముషీరాబాద్ జైల్లో కలుసుకున్నాడు. సూరి పరిటాల రవిపై కక్షగట్టిన విషయాన్ని తెలుసుకున్నాడు మొద్దుసీను. బావకళ్ళల్లో ఆనందం చూసేందుకే అనే డైలాగ్ అప్పటి నుండే ఫేమస్ అయింది. నిజానికి సూరికి సీనికి అంతకుముందు బంధుత్వం ఉన్నట్లు ఎక్కడా ఆధారాలు లేకపోయినప్పటికీ సీను సూరిని బావ అని పిలవడం మొదలుపెట్టాడు. అయితే ముందు మొద్దుసీని జీవితాన్ని గమనిస్తే చదువుకునే రోజుల్లో కాలేజీకి అప్పుడప్పుడు వెళ్ళేవాడు. అప్పటి నుండే సీనికి రౌడీయిజం పట్ల ఆసక్తి ఉండేది. దీంతో చుట్టూ ఓ నలుగురైదుగురు అనుచరుల్ని పోగేసుకుని నర్సరావుపేట, నకిరేకల్ ప్రాంతాల్లో రౌడీయిజం చలాయిస్తూ తిరిగేవాడు. పోలీసులు తీసుకెళ్లి కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. నిజానికి కోడెల శివప్రసాదరావుకి దగ్గరయ్యేందుకు ఎన్నెన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ సాధ్యం కాలేదని మొద్దు శ్రీను తనే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో సైతం చెప్పాడు. అప్పటి police officer T Sarath Babu arrest చేసి తీసుకెళ్లి కొడితే బయటకు వచ్చాక ఆయన తన మాతృభాష అయిన తెలంగాణలో ఎలా మాట్లాడుతాడు, తనను ఎలా కొట్టాడు అన్నీ మిమిక్రీ చేసేవాడు మొద్దుసీను. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కాలేజీలో చదువుకునే రోజుల్లో మొద్దుసీనికి పోలీస్ అవ్వాలని ఉండేదట. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే అతడు రౌడీ షీటర్లా మారి హత్యలు చేసి అర్ధాంతరంగా హత్యకు గురయ్యేవాడు కాదేమో. నరసరావుపేటలో భాస్కర్ రెడ్డి అనే వైన్ షాప్ ఓనర్ని హతమార్చి హైదరాబాద్కి మకాం మార్చి చిక్కడపల్లి ప్రాంతంలో ఉంటే పోలీసులు అరెస్టు చేశారు. మొద్దుసీను చదువుకున్నవాడని, ధైర్యవంతుడని, ఇంపోర్టెడ్ వెపన్స్ని వాడేవాడని అప్పుడు అతన్ని అరెస్టు చేసిన నాటి పోలీస్ ఆఫీసర్ వెంకటరత్నం గారు తర్వాత ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఒక సందర్భంలో మొద్దుసీను ఓ రాజకీయ నాయకుడికి బాంబులు సప్లై చేయగా అవి వాళ్ళ ఇంట్లో పేలాయి. ఓ మాజీ మంత్రి అండదండలతో ఇల్లీగల్గా ఇంపోర్టెడ్ చేసుకున్న ఖరీదైన వెపన్స్తో పొలాల్లో పోలీసులు కూడా చేయలేని స్థాయిలో షూటింగ్ ప్రాక్టీస్ చేసేవాడు మొద్దుసీను. ఆ ప్రాక్టీస్ వల్లే షార్ప్ షూటర్గా ఎదిగాడు.
పోలీసులు అరెస్టు చేసి ఆ ఇంపోర్టెడ్ వెపన్స్ని ఎక్కడ దాచావని ఇంటరాగేషన్ చేస్తే ముందు చెప్పలేదు. ఆ తర్వాత నాగార్జున సాగర్ కెనాలలో వేశానన్నాడు మొద్దుసీను. తీరా వెళ్ళి చూస్తే అక్కడ దొరకలేదు. తరువాత ఇంటికొచ్చి ఇంటిని గాలించారు. ఆ తర్వాత తన సిస్టర్ ఇంటి వెనక భాగంలో ఉన్న బావిలో వాటర్ ప్రూఫ్ పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసి దాశాడు. అవి పోలీసులకు దొరికాయి. అయితే అప్పుడు పోలీసులు అరెస్టు చేసే నాటికి సుమారు ఓ 20 మంది దగ్గర హత్యలు చేసేందుకు సుఫారీ తీసుకున్నాడు మొద్దుసీను. డబ్బులిస్తే ఎవరినైనా చంపేస్తానని అనేవాడు సీను. ఈ క్రమంలో కొంతమంది అతడి చేతుల్లో అప్పటికే ప్రాణాలు కోల్పోయిన వారు సైతం ఉన్నారు. మొద్దుసీను చాలా తెలివిగా హత్యలు చేస్తాడు. భాస్కర్ రెడ్డి హత్యని గమనిస్తే అతనికి స్త్రీ వ్యామోహం ఉండేది. ఒక లేడీ ఫోన్ చేసి రమ్మంటే వెనక ముందు ఆలోచించకుండా వెళ్ళిపోయేవాడు. భాస్కర్ రెడ్డికి ఉన్న ఆ బలహీనతను పసిగట్టాడు మొద్దుసీను. ఒక స్త్రీ చేత ఫోన్ చేయించి అవుట్కట్స్ ప్రాంతానికి రప్పించి భాస్కర్ రెడ్డిని మట్టుపెట్టాడు. అయితే మొద్దుసీనులో ఎవరూ ఊహించని మరో కోణం కూడా ఉంది. అదేంటంటే ఖైదీగా జైలు జీవితాన్ని అనుభవిస్తున్న సమయంలో అతడు బహుముఖ ప్రజ్ఞాశాలి గొల్లపూడి మారుతీరావు రచనలను చదివేవాడు. జైలులోనే ఉన్నప్పుడే మొద్దుసీను గొల్లపూడికి ఒక లేఖ రాశాడు. విప్లవం అంటే ఆయుధాలు పట్టుకుని అడవుల్లో తిరిగేవారు మాత్రమే చేసే పని అనే అభిప్రాయం ఉండేది నాకు. మీరు మీ ఆయుధాలతో సమాజాన్ని చక్కటి బాటలో నడిపిస్తున్నారు. అందుకు గురువుగారైన మీకు మీ అనుమతి లేకుండానే నన్ను నేను మీ శిష్యుడిగా ప్రకటించుకున్నాను అని ఆ లేఖలో పేర్కొన్నాడు. దీన్ని బట్టి చూస్తే లోకానికి హంతకుడిగా మాత్రమే తెలిసిన మొద్దుసీనులో చక్కని సాహిత్యాభిలాషి కూడా ఉండేవాడని స్పష్టంగా అర్థమవుతుంది. అయినా నేర ప్రపంచంలోకి ఒకసారి అడుగు పెడితే అడుగుని వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. మొద్దుసీను పరిస్థితి కూడా అలాగే జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకుడు పరిటాల రవీంద్రను ఆ పార్టీ అనంతపురం కార్యాలయంలో 2005 జనవరి 24వ తేదీని అందరి ముందే అవలీలగా హతమార్చిన తన అనుచరులతో సహా పారిపోయాడు మొద్దుసీను. పథకం ప్రకారమే పరిటాల రవీంద్ర గన్మెన్స్ని తప్పించారని మొద్దుసీను పక్కాగా రెక్కీ నిర్వహించి రవిని చుట్టుముట్టి కాల్పులు జరిపి మొద్దుసీను పారిపోయాడని అప్పట్లో అందరూ అన్నారు. రవీంద్రతో బాటే ఉన్న మరో తెలుగుదేశం పార్టీ నాయకుడు వై సుబ్రహ్మణ్యం నిజానికి పరిస్థితులు బాగాలేనందున రవీంద్రను పార్టీ ఆఫీస్కి రావద్దని చెప్పాడు. అయినా కూడా రవీంద్ర ఆఫీస్కు వచ్చాడు. అయితే వెళ్ళిపోదామంటూ సుబ్రహ్మణ్యం తొందర చేసినప్పటికీ బయటికి రాగానే అప్పటికే మాటు వేసి ఉన్న మొద్దుసీను పరిటాల రవిని హతమార్చేశాడు. పరిటాల రవీంద్ర హత్య విషయానికి వస్తే అందరూ అనుకున్నట్టుగా మద్దుల చెరువు సూరి చేయించలేదని అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిల హస్తం ఉందనే వాదన ఇప్పటికీ బలంగా వినిపిస్తూనే ఉంటుంది. స్వతహాగా చదువుకున్నవాడు, తెలివైనవాడు, ధైర్యవంతుడైన మొద్దుసీనుకు బహుశా తెలిసే ఉంటుంది తను చేస్తున్న పులిస్వారీ వల్లే ఏదో ఒకరోజు తను బలైపోతానని. అనుకున్నట్టుగానే జరిగింది. 2008 నవంబర్ 9వ తేదీన రాత్రివేళ తోటి ఖైదీ ఓంప్రకాష్ చేతిలో హతమార్చబడ్డాడు మొద్దుసీను. అయితే ఇద్దరి మధ్య లైట్ విషయంలో వాదన జరిగింది. దీంతో కోపం తారాస్థాయికి చేరి డంబెల్తో శ్రీను తలపై మోది హతమార్చాడు ఓంప్రకాష్. నిజానికి ఇది నాణేనికి ఒకవైపు మాత్రమే. పథకం ప్రకారమే మొద్దుసీనును చంపించారనే వాదన కూడా ఉంది. మొద్దుసీనును చంపేసిన ఓంప్రకాష్ ఆ తర్వాత చనిపోయాడు.
కరోనాతో చనిపోయాడని, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నాడనే వార్త వినిపించినప్పటికీ అతడిది అనుమానాస్పద మృతిగానే మిగిలిపోయింది. చాలా కాలం క్రితం ఒక సినిమాకి criminals are not born, they are made అనే క్యాప్షన్ పెట్టారు. అది ముమ్మాటికి నిజం. పుట్టినప్పుడు ఎవరైనా అరచేతిలో ఇమిడిపోయేంత పరిమాణంలో ఉండే శిశువుగానే పుడతారు. పెరుగుతున్నప్పుడు వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనలే వారి జీవితాన్ని మారుస్తాయి. ఇక్కడ మరో విషయాన్ని ప్రస్తావించుకోవాలి. ఎంతటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా తట్టుకుని నిలబడి తరతరాలుగా చెప్పుకునేంత గొప్పవారిగా ఎదగడం అంత సులభం కాదు. ఏదేమైనా మొద్దుశీని జీవితం అలా మలుపులు తిరిగి తిరిగి ఆ విధంగా ముగియాల్సింది కాదు. సమాజంలో ఎంతోమంది స్వతహాగా తెలివితేటలు ఉన్నప్పటికీ జీవితంలో ఎదురయ్యే దుర్ఘటనల కారణంగా వారి మానసిక స్థితి మారి దుర్మార్గులుగా, దొంగలుగా, హంతకులుగా మారుతారు. వారిలో ఒకరుగా మిగిలిపోయాడు మొద్దుశీను. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.